Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, bhumana Karunakar Reddy ఈ రోజున సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అయిన శ్రీలక్ష్మిని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అలా ఇలా కాదు, చాలా దారుణమైన పదజాలంతో ఆమెను టార్గెట్ చేయడం జరిగింది. ఆమెను ఒక తాటికే అన్నారు, శూర్పణఖ అన్నారు, ఇలా ఆడ రాక్షసులతోనే ఆమె పోల్చడం జరిగింది. అంతేకాదు, అక్కడ నుంచి చూస్తే ఆమె బాడీ షేమింగ్ కూడా చేశారు. ఆమె దగ్గర దాదాపు లక్షలు విలువ చేసే విగ్గులున్నాయి, కొన్ని వందల విగ్గులున్నాయంటూ మాట్లాడారు. ఆమె కట్టుకునే చీరలు కూడా లక్షల్లో ఉంటాయంటూ కూడా మాట్లాడారు. ఇలా తమల్ని తమ ప్రభుత్వ హయాంలో తమ మమ్మల్ని అడుగడుగునా అడుగడుగునా ఆమె టార్గెట్ చేసే ప్రయత్నం చేసిందంటూ కూడా కొన్ని దారుణంగా టీడీఆర్ బాండ్స్ విషయంలో కావచ్చు, చాలా విషయాల్లో ఆమె తీరుని ఎండగట్టే విధంగా ఒక దారుణమైన విమర్శలు చేశారు bhumana Karunakar Reddy. నిజానికి ఇక్కడ చాలామందికి వస్తున్న అనుమానం ఏంటంటే, bhumana Karunakar Reddy గతంలో వైఎస్తోని చాలా క్లోజ్ అసోసియేటివ్, టీడీటీ చైర్మన్గా ఆయన హయాంలో కూడా పనిచేశారు. తిరుపతి నుంచి ఎమ్మెల్యేగా కూడా ఆయన పనిచేయడం జరిగింది. మొన్నటి ఎన్నికల సమయంలో ఏదైతే రెండు వేల పంతొమ్మిది తర్వాత మరోసారి జగన్మోహన్ రెడ్డి ఆయన ఎమ్మెల్యేగా గెలిచినా మంత్రి పదవి ఇవ్వలేదు, కానీ బట్ ఆయనకు టీటీడీ బోర్డు చైర్మన్ పదవి కూడా ఇచ్చున్నారు. లాస్ట్లో టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన ఆ పదవి కూడా రిజైన్ చేయడం జరిగింది, ఇంకా తనకి ఎక్స్టెన్షన్ ఉన్నప్పటికీ కూడా. అలా మొన్నటి ఎన్నికల్లో ఆయనకు ఆ చైర్మన్ పదవి ఇచ్చారు కాబట్టి ఆయన కొడుకైన అభినయ్ రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు ఫస్ట్ టర్మ్లోనే. ఇక జగన్మోహన్ రెడ్డి హయాంలో కావచ్చు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన ఎమ్మెల్యేగా ఉన్న లాస్ట్లో టీటీడీ బోర్డు చైర్మన్ అయినా అప్రతిహతంగా ఆయన ఆయన కొడుకు తిరుపతిలో చక్రం తిప్పారు. అందులో ఎవ్వరికి ఎలాంటి సందేహం కూడా లేదు. అయితే వ్యక్తిత్వ విషయానికి వచ్చినట్లయితే కొన్ కొంత ఆయనది ఏదైతే లెఫ్ట్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుంది ఆయన మీద. బట్ తెలుగు భాష మీద బాగా పట్టున్న నేత కూడా ఆయన. తెలుగు మహాసభల దగ్గర నుంచి అనేక ఇష్యూస్ మీద ఎప్పుడు కూడా ఆయన మాట్లాడుతూ ఉంటారు. స్వచ్ఛమైన తెలుగుని తెలుగు పదాలతోనే పదప్రయోగాలు కూడా చేస్తుంటారు ప్రెస్ మీట్స్లో. అలా భూమన ఎప్పుడు కూడా ఒక ఫిల్దీ లాంగ్వేజ్ వాడే ప్రయత్నం కానీ మనం చూసినట్టయితే, ఆయన ట్రాక్ రికార్డ్ మనం చూసినట్టయితే ఆయన మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి కొన్ని అంశాల్లో, అది అది మనం పక్కన పెడితే, బట్ మాట్లాడే విషయంలో మాత్రం ఎక్కడ అంత తన స్థాయి మరిచో లేకపోతే ఒక ఫిల్దీ లాంగ్వేజ్ని ప్రయోగించిన సందర్భాన్ని అయితే మనం చూడం. ఎప్పుడు కూడా ఒక టెంపో విమర్శలు చేసిన ప్రత్యర్థుల మీద, ఆ టీడీపీని టార్గెట్ చేసిన వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఆయన ఒక ఏదైతే హుందా లాంగ్వేజ్నే మాట్లాడేవాళ్ళు, తన తెలుగు పాండిత్యాన్ని ప్రదర్శిస్తూ మాట్లాడేవాళ్ళే కానీ ఎప్పుడు కూడా తన స్థాయి మరిచో తన స్థాయిని దిగజార్చుకొనో ఒక ఫిల్దీ లాంగ్వేజ్తో ఒక ఘాటైన పదజాలంతో విమర్శలు చేసిన సందర్భం అయితే మనం చూడం. ఆ హుందా రాజకీయాలను అయితే అలాగ ఆయన కొనసాగిస్తూ వచ్చేవాళ్ళు. అలాంటి భూమన ఫస్ట్ టైం ఈ రోజున శ్రీలక్ష్మిని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అలా ఇలా టార్గెట్ చేయలేదు, చాలా దారుణమైన పదజాలంతో ఆమెను టార్గెట్ చేశారు. కేవలం ఆ పదజాలంతో కాదు, అదేవిధంగా ఆమె క్యాట్ అసాసినేషన్ కూడా చేసే ప్రయత్నం చేశారు. క్యా ఏదైతే ఆమె బాడీ షేమింగ్ చేసే ప్రయత్నం చేశారు. ఆమె కట్టుకున్న చీరల దగ్గర నుంచి ఆమె వాడే విగ్గుల దాకా కూడా ఆయన వాటి కాస్ట్ గురించి కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. ఇది భూమన అసలు ఈ స్థాయిలో ఆమె మీద ఎలిగేషన్స్ చేయడం వెనుక అసలు రీజన్ ఏంటి అనేది చాలామందికి అర్థం కావట్లేదు. ఈరోజు వైఎస్ఆర్సీపీలోనే ఈ అంశం మీద బుర్ర బద్దలు కొట్టుకుంటా ఉన్నారు. అసలు భూమన కరుణాకర్ రెడ్డి ఏంటి, ఒక మహిళను ఉద్దేశించి, అది కూడా ఒక ఆఫీసర్ను ఉద్దేశించి, దట్టు వాళ్ళ ప్రభుత్వానికి అత్యంత క్లోజ్గా, జగన్మోహన్ రెడ్డికి అత్యంత క్లోజ్ అసోసియేట్ అయిన జైలు మేట్ అయిన శ్రీలక్ష్మి గురించి ఇలా మాట్లాడడానికి అసలు కారణం ఏంటి అనేది నిజంగానే బుర్ర బద్దలు కొట్టుకుంటున్నారు. అయితే ఇక్కడే ఈ అంశం మీద ఇంత రచ్చ జరుగుతోంది శ్రీలక్ష్మి ఎపిసోడ్ మీద గత మూడు రోజులుగా. జగన్మోహన్ రెడ్డి పాల్గొన్న వినాయక చవితి వేడుకల కంటే, ఆయన ఇచ్చిన హారతి కంటే ఈరోజు భూమన వర్సెస్ శ్రీలక్ష్మి ఎపిసోడ్ చాలా హైలైట్ అవుతూ వస్తుంది. మరి ఇంత జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పటిదాకా ఈ అంశం మీద ఎందుకు మాట్లాడే ప్రయత్నం చేయలేదు? అంతేకాదు అటు భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళని ఆయన ఎందుకు ఖండించే ప్రయత్నం చేయలేదు? ఇక్కడే అనుమానం వస్తుంది ఏంటంటే అందరికీ, అసలు భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళతోని శ్రీలక్ష్మిని టార్గెట్ చేయించింది జగన్మోహన్ రెడ్డే అని కూడా ఈరోజు అర్థమవుతా ఉంది. అంటే మరొకసారి శ్రీలక్ష్మిని బలిపశువం చేసేందుకు జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతున్నారని మనం అనుకోవాలి. ఇక్కడ భూమన కరుణాకర్ రెడ్డి మనం చూసినట్లయితే ఎప్పుడు కూడా ఆ స్థాయిలో మాట్లాడిన భూమన కరుణాకర్ రెడ్డి ఆ స్థాయిలో పరిధులు దాటి మాట్లాడారు అంటేనే జగన్మోహన్ రెడ్డికి ఆయన సమాచారం ఇవ్వకుండానో, జగన్మోహన్ రెడ్డి అనుమతి లేకుండానో భూమన కరుణాకర్ రెడ్డి అంత విగ్రస్ డెసిషన్స్ తీసుకుంటారని కూడా మనం అనుకో. ఎందుకంటే అభినయ్ రెడ్డికి జగన్ స్టార్టింగ్లో టికెట్ ఇవ్వనన్నప్పుడు కానీ, తనకు టీటీడీ బోర్డు చైర్మన్కి పదవి లాస్ట్ మినిట్లో ఇచ్చేటప్పుడు కానీ, అంతకుముందు అనేక సందర్భ తనకు మంత్రి పదవి ఉన్నప్పుడు కానీ, లేకపోతే అటు పెద్దిరెడ్డి చెవిరెడ్డికి ప్రయారిటీ ఇస్తూ తనను పక్కన పెట్టినప్పుడు కానీ భూమన కరుణాకర్ రెడ్డి అసంతృప్తిగా ఉన్నారు ఆయన పార్టీలో. కానీ ఎప్పుడు కూడా తన మనసులో అసంతృప్తిని జగన్మోహన్ రెడ్డి మీద, పార్టీ మీద బయట పెట్టే ప్రయత్నం చేయలేదు. అలాగే గుమ్మనంగా ఉంటూ వచ్చారు. అలాంటి భూమన ఈరోజు తన పరిధులు దాటి మాట్లాడారు అంటే జగన్మోహన్ రెడ్డి అనుమతి లేకుండా, జగన్మోహన్ రెడ్డి సమ్మతి లేకుండా మాట్లాడే ప్రయత్నం అయితే ఉండదు. అది జగన్ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఆయనకు తెలియకుండా ఏదన్నా ఈ స్థాయిలో మాట్లాడితే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వాళ్ళు బయటికి వెళ్ళిపోవాల్సిందే. జగన్మోహన్ రెడ్డి ఏదో రకంగా వాళ్ళని బయటికి పంపించే ప్రయత్నం చేస్తారు. అందుకే ఈ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డికి తెలిసే జరిగింది అనేది. అయితే ఎందుకు తెలిసే జరిగింది, ఎందుకు భూమన ఈరోజు శ్రీలక్ష్మిని టార్గెట్ చేశారు? జగన్మోహన్ రెడ్డి చెప్పడం వల్లే టార్గెట్ చేశారా అంటే maximum ninety nine point nine percent Jaganmohan Reddy ఆదేశాలతోనే భూమన ఈరోజు శ్రీలక్ష్మిని టార్గెట్ చేశారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే శ్రీలక్ష్మి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఆవిడ. అదేవిధంగా చూసినట్లయితే ఆమె జగన్మోహన్ రెడ్డి ఓఎంసీ కేసులో ఎలాగైతే వైఎస్ చనిపోయిన తర్వాత ఆ కేసులు క్లియరప్ అయ్యాయో సిబిఐ కానీ ఈడీ కానీ, ఆ రోజున ఓఎంసీ కేసులో కీలక అప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు ఆమె మైనింగ్ డిపార్ట్మెంట్. సో ఆవిడ కూడా చాలా కీలకంగా కీలక కేసులోనే ఆమె అరెస్ట్ కావడం జరిగింది. ఆ రోజు క్యాప్టివ్ అనే పదాన్ని ఆమె తొలగించారు అన్న కారణంతో. సో అలా శ్రీలక్ష్మి కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి జైలు మేట్. జగన్ నమ్ముకొని తన కెరీర్ని పణంగా పెట్టారు అనే కంటే తన సంకుచిత మనస్తత్వంతో తన కెరీర్ని ఆమె పణంగా పెట్టుకున్నారు. సో ఆమె జగన్తో పాటు జైలుకి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత నడవలేని స్థితిలో మనం చూసాం ఆమెను, చాలా విజువల్స్, చాలా ప్యాథటిక్ విజువల్స్ అవి. ఒక టాప్ క్యాడర్ ఐఏఎస్ ఆఫీసరు ఆ స్థాయిలో జైలుకు వెళ్ళి తన పరువు పోగొట్టుకుని, తన కెరీర్ని నాశనం చేసుకుని, తన మీద ఒక ముద్ర వేసుకుని నడవలేని పరిస్థితుల్లో వీల్ చైర్లోనే ఆమె జైలు నుంచి బయటకు వచ్చిన పరిస్థితుల్లో తన భర్త ఆమెను పట్టుకొని వస్తున్న ఫోటో ఇప్పటికీ కనిపిస్తూ ఉంటుంది అందరికీ.
అలా అడ్డంగా తన పరువు పోగొట్టుకున్నారు. ఇంకోరైతే నిజంగా బయట జనానికి ఫేస్ కూడా చూపించేవాళ్ళు కాదు. కానీ శ్రీలక్ష్మి ఆ తర్వాత మనం చూస్తే ఎప్పుడైతే ఆమె ఆరోగ్యాన్ని కారణాలుగా చూపిస్తూ ఆమె బెయిల్ మీద విడుదలైందో ఆ తర్వాత ఆమె కేసు అనేక మలుపులు తిరుగుతూ వచ్చింది. తెలంగాణలో కొన్ని రోజులు కేసు ఉంది, తెలంగాణ ప్రభుత్వం ఆమె సింపతి చూపించాలని చూసిన ఆ తర్వాత సిబిఐ మళ్ళీ దాన్ని సుప్రీంలో సవాల్ చేసింది. సో ఆ తర్వాత మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం కూడా ఆ కేసును వెనక్కి తీసుకున్న పరిస్థితి ఉంది. ఇలా అనేక రకాల ఇష్యూస్ జరుగుతూ వచ్చాయి ఆమె కేసుకు సంబంధించి. వేరాజ్ రెండు వేల పంతొమ్మిది వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత శ్రీలక్ష్మి పూర్తి స్థాయిలో తను మళ్ళా ఏపీకి మార్పించాలని ఆమె చాలా సీరియస్ ఎఫర్టే పెట్టింది. జగన్మోహన్ రెడ్డి కూడా ఏరి కోరి ఆమెను ఏపీకే తెచ్చుకున్నారు. ఎవరైనా ఒక బుద్ధి జ్ఞానం ఉన్నవాళ్ళు ఆల్ ఇండియా సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్లో ఆ స్థాయిలో టాపర్ అయ్యి ఆమె ఐఏఎస్ అయిన తర్వాత ఆ స్థాయిలో పనిచేసిన తర్వాత అన్ని కీలక పోస్టుల్లో ఒకసారి జైలుకు వెళ్ళొచ్చిన తర్వాత ఎవరు కూడా మళ్ళీ ఒకసారి అలాంటి వాళ్ళతో స్నేహం చేద్దామని అనుకోరు. కానీ శ్రీలక్ష్మి మాత్రం మళ్ళా జగన్మోహన్ రెడ్డితో అంటగాగే ప్రయత్నం చేశారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. ఆమె వచ్చిందే తడవక ఆమెకి ఏదైతే పురపాలక శాఖ సి ఏదైతే ప్రిన్సిపల్ సెక్రటరీగా కూడా జగన్ బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఎస్పెషల్లీ చాలా చోట్ల రాష్ట్రంలో టీడీఆర్ బాండ్స్ విషయంలో చాలా అల్లకల్లోలం జరిగింది, చాలా అవకతవకలు కూడా జరిగాయి. మెయిన్గా మనకు తణుకు అప్పట్లో కారుమూరి నాగేశ్వరరావు మంత్రిగా ఉన్నారు. ఆయన హయాంలో తణుకులో భారీగా టీడీఆర్ అక్రమాలు జరిగాయని చెప్పి కూడా అప్పట్లో సంచలనమైంది. అదేవిధంగా నెల్లూరు కానీ, కాకినాడ కానీ, అదేవిధంగా వాటితో పాటు తిరుపతి కానీ ఏదైతే ప్రభుత్వం డెవలప్మెంట్కి ల్యాండ్ ఎక్వైర్ చేసే ప్రయత్నం చేయడం, నివాస స్థలాల్ని అటు కమర్షియల్ జోన్లుగా వాటిని అమ్ముకునే ప్రయత్నం చేయడం, ఆయా పార్టీలు వైఎస్ఆర్సీపీ నేతలు కానీ మంత్రులు కానీ చాలా చోట్ల ఇది జరుగుతూ వచ్చింది. సో ఆ టీడీఆర్ బాండ్ల విషయంలోనే ఈరోజు మమ్మల్ని ఆమె ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది. వాటిని అడ్డం పెట్టుకొని అనేక వేల కోట్ల ఆస్తులు ఆమె సంపాదించుకుంది అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి చాలా సీరియస్ ఎలిగేషన్స్ చేశారు. ఇప్పుడు చేయడానికి కారణం ఏంటంటే ఈ రోజున ప్రభుత్వం ఈ అంశం మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టింది. తణుకు దగ్గర నుంచి తిరుపతి దాకా, కాకినాడ నుంచి నెల్లూరు దాకా ఈ టీడీఆర్ బాండ్ల విషయంలో జరిగిన గోల్మాల్ని, జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన ఈ గోల్మాల్ అంశాన్ని చాలా సీరియస్గా ఫోకస్ పెట్టింది. పక్కా ఆధారాలను కూడా ప్రభుత్వం సేకరించింది, కూటమి ప్రభుత్వం. అంతేకాదు దీని మీద ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని కూడా, సిట్ని కూడా ఏర్పాటు చేయబోతోంది. మొత్తం జిల్లాల వారీగా ఎవరెవరు వైసీపీ నేతలు, ఎవరెవరు అప్పట్లో ఉన్న మంత్రులు పూర్తి స్థాయిలో దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరి లెక్కలు తేల్చే ప్రయత్నం అయితే జరుగుతూ వస్తుంది. అందుకే ఈ రోజున కారుమూరి నాగేశ్వరరావు దగ్గర నుంచి భూమన కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి దాకా చెవిరెడ్డి మొదలుకొని అందరి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. వీళ్ళ అరెస్ట్ తప్పదనే ప్రచారం జరుగుతోంది. వీళ్ళు సిట్ ముందు విచారణకు హాజరు కావాల్సిందే అన్న చర్చ కూడా జరుగుతోంది. అది అటు తిరిగి ఇటు తిరిగి ఈరోజు అరెస్టు దాకా వైఎస్ఆర్సీపీ నేతలు కీలక అరెస్టుల దాకా వెళ్ళే అవకాశం కనిపిస్తోంది. అందుకే ఎలాగో ఈ ఇష్యూలో కనుక వైఎస్ఆర్సీపీ నేతలు ఇరుక్కుంటే ఆల్మోస్ట్ ఆ పార్టీలో కీలక నేతలంతా జైలుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి అంటే ముందుగా ఈ విషయంలో అలర్ట్ అయ్యే ప్రయత్నం చేస్తుంది. అందుకే సో పూర్తి స్థాయిలో ఆల్రెడీ ఆమె కేసులో ఉన్నారు కాబట్టి ఆమె మీదకే ఈ అంశాన్ని నెట్టించే ప్రయత్నం జరుగుతోంది. సో ఒక మాటలో చెప్పాలి అంటే భూమన కరుణాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతోనే ఈరోజు శ్రీలక్ష్మిని టార్గెట్ చేశారు. సో మరొకసారి ఆమెని బలిపశువుని చేసేందుకు జగన్మోహన్ రెడ్డి అంటే టీం సిద్ధమవుతూ ఉంది. ఈరోజు నిజంగానే తన అవసరానికి వాడుకొని పూర్తి స్థాయిలో వాళ్ళని బస్సు బలిపశువులు చేయడంలో ఒక కృష్ణమోహన్ గారి విషయం కావచ్చు, ఒక ధనుంజయ రెడ్డి విషయం కావచ్చు, ఈరోజు ఒక సజ్జల శ్రీధర్ రెడ్డి విషయం కావచ్చు, కానీ ఆఖరికి మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు, చెవిరెడ్డి లాంటి వాళ్ళు, వీళ్ళని కనీసం పరామర్శించడానికి కూడా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళటం లేదు. సో అలా వాళ్ళ బలిపశువులు చేయడంలో జగన్మోహన్ రెడ్డి మాత్రం సిద్ధహస్తులే. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి మౌనానికి కూడా అదే కారణం అనుకోవాలి. సో మొత్తానికైతే భూమన ఇలాంటి కామెంట్స్ శ్రీలక్ష్మిని చేయడం వెనుక జగన్మోహన్ రెడ్డి మైండ్ గేమ్ ఉందని చెప్పక తప్పదు. టీడీఆర్ బాండ్స్ విషయంలో కూటమి సర్కార్ తీసుకోబోతున్న ఏదైతే మూవ్ ఉందో ఆ మూవ్ గురించే జగన్మోహన్ రెడ్డి అంటే భయపడతా ఉన్నారు. అందుకే ఈ ఎపిసోడ్లో కూడా అగైన్ శ్రీలక్ష్మిని బలిపశువుని చేయాలని కూడా వైఎస్ఆర్సీపీ ఆలోచన చేస్తూ ఉంది. సో ఓవరాల్గా భూమన కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఈరోజు తెర మీద తెచ్చిన ఈ మైండ్ గేమ్కు శ్రీలక్ష్మి ఎంతవరకు కూడా ఆమె రిటార్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తారనేది మనం చూడాలి. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వంలో ఐదేళ్ల పాటు ఆమె కీలక అధికారిగా ఉండి జగన్మోహన్ రెడ్డి కన్సర్న్లో పనిచేస్తూ ఉంటే ఐదేళ్ల పాటు ఎక్కడా నోరు విప్పని భూమన కరుణాకర్ రెడ్డి ఈరోజు ప్రభుత్వం పడిపోయిన తర్వాత పదకొండు సీట్లకే పరిమితం అయిన తర్వాత ఇప్పుడు శ్రీలక్ష్మి గురించి మాట్లాడుతున్నారు. అది కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఈ కేసు గురించి చర్చ జరుగుతున్న సమయంలో. మరి ఐదేళ్ల పాటు భూమన కరుణాకర్ రెడ్డి ఏమన్నా చిన్నపిల్లడా ఇలాంటి ఇష్యూస్ ఆమె ఇబ్బంది పడితే అప్పుడు మాట్లాడడానికి? అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే భయపడ్డారా, లేకపోతే తమ ప్రభుత్వంలో జరుగుతున్న అక్రమాలు బయటకు వస్తాయని భయపడ్డారా? ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే నిజంగానే ఆ పార్టీ కూడా నవ్వుల పాలవుతూ వస్తుంది. మొత్తానికైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి భూమన్తో ఆడించిన ఈ మైండ్ గేమ్ ఎంతవరకు కూడా వర్కౌట్ అవుతుంది అనేది మనం చూడాల్సింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty four Telugu.